డ్ దేవునికి స్తోత్రం అనుదిన ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియ సోదరి సోదరులరా మన ప్రభువును రక్షకుడునైనా యేసు క్రీస్తు అతి శ్రాష్టమైన నామములో మీ అందరికీ శుభాలు వందనాలు ఈ శ్రాష్టమైన సమయంలో దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి కాండం నాల్గవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనం నీ దేవుడైన యహోవాను మీరు వెదకిన ఎడల నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణాత్మతోనూ వెదకునప్పుడు ఆయన నీకు ప్రత్యక్షమగును ప్రభునందు ప్రియ దేవుని యొక్క బిడలరా మనం ఆరాధన చేసే దేవుడు ఆయన మనకు ప్రత్యక్షమయ్యే దేవుడు మన దగ్గరకి వచ్చే దేవుడు మనలను దర్శించే దేవుడు ప్రియ దేవుని బిడలారా చదవబడిన లేఖన భాగంలో రాయబడి ఉంది నీ దేవుడైన యహోవాను నువ్వు వెదకిన ఎడల ఆ వెదకే వారు ఎలా వెదకాలి పూర్ణ హృదయముతోనూ పూర్ణ ఆత్మతోనూ ఆయనను వెదకినప్పుడు ఆయన మనకు ప్రత్యక్షమగును ప్రే దేవుని బిడ్డలార పరిశుద్ధ గ్రంథంలో అనేక మంది భక్తులకు ఆయన ప్రత్యక్షమయ్యారు అయితే వారి జీవితంలో వారు ఎప్పుడైతే దేవుని వెతికారో దేవుని దగ్గరకు వచ్చారో ఆయన సన్నిధిలో ప్రార్థించారో ఆయనకి మొర్ర పెట్టిన ప్రతి ఒక్కరికి ఆయన ప్రత్యక్షమయ్యారు పరిశుద్ధ గ్రంథంలో దావీది గారి కుమారుడైన సులోమోను ఆయన రాజు అయిన తరువాత గిబియోనులో ఉన్న దేవుని సన్నిధిలోనికి వెళ్ళారు ఆ దేవుని సన్నిధిలో వెయ్యి దహనబలులను అర్పించారు దేవునిని వెదకారు పూర్ణ హృదయముతో పూర్ణ ఆత్మతో ప్రభుని స్థుతించారు ఆ రాత్రి ఆ స్థలములో పండుకున్నారు పరిశుద్ధ గ్రంథంలో మొదటి రాజుల గ్రంథం మూడవ అధ్యాయం ఐదో వచనంలో రైబడి ఉంది ఆ రాత్రి వేళ సులోమోనుకు యహోవా ప్రత్యక్షమాయను అని వాక్యం చెప్తుంది ప్రియ దేవుని బిడ్డలారా మనం ఆరాధన చేసే దేవునిని మనము వెదకినప్పుడు పూర్ణ హృదయముతో పూర్ణ ఆత్మతో ఆయనను సేవించినప్పుడు ఆయనను వెదకినప్పుడు ఆయన మనకు ప్రత్యక్షం అవుతారు అయితే ఈరోజు దేవుడు ఒక వ్యక్తికి ప్రత్యక్షమైతే దేవుడు ఒక వ్యక్తి దగ్గరకు వస్తే మనం ఆయన వెతికినప్పుడు ఆయన మన దగ్గరకు వస్తారు ఆయన వచ్చి చేసే కార్యాలేమిటో ఈరోజు లేఖన భాగంలో నుండి ధ్యానం చేసుకుందాం ఆది కాండం ముప్పై ఐదు అధ్యాయం తొమ్మిదవ వచనాన్ని మనం చదివితే అక్కడ యాకోబు గారికి దేవుడు ప్రత్యక్షం అయ్యారు వాక్యంలో రాయబడి ఉంది యాకోబు పద్ధనరాము నుండి వచ్చుండగా దేవుడు తిరిగి అతనికి ప్రత్యక్షమై అతనిని ఆశీర్వదించెను ప్రే దోని బిడ్డలారా యాకూబు తన మామైనటువంటి లాభాని గారింటికి వెళ్ళి దాదాపుగా ఇరవై ఒక్క సంవత్సరాలు అక్కడ ఉండి అక్కడ నుండి తిరిగి తండ్రి ఇంటికి వచ్చుచున్న సమయంలో పద్ధనరాముకు వచ్చినటువంటి సమయంలో దేవుడు యాకూబుకు ప్రత్యక్షమయ్యారు ఆయన ప్రత్యక్షమై చెప్తున్నారు యాకోబు నేను సర్వశక్తి కలిగిన దేవుడను అని చెప్పి యాకోబును దేవుడు ఆశీర్వదించారు యాకోబు యొక్క పేరును మార్చి ఇస్రాయేలుగా దేవుడు ఒక నూతనమైన పేరును ఆయనకు అనుగ్రహించారు ప్రే దేవుని బిడలారా దేవుడు ఎవరికి ప్రత్యక్షం అవుతారో దేవుడు వారిని ఆశీర్వదిస్తాడు పరిశుద్ధ గ్రంథంలో అబ్రహాము గారి దగ్గరకు కూడా దేవుడు ప్రత్యక్షమయ్యారు ఆది కండం పన్నెండవ అధ్యాయంలో రైబుడు ఉంటుంది అబ్రహామును దేవుడు ఆశీర్వదించారు ఇస్సాకుకు ప్రత్యక్షమై ఇస్సాకును ఆశీర్వదించారు యాకోబునకు ప్రత్యక్షమై యాకోబును ఆశీర్వదించారు ఈ మాటలు వింటున్న దేవుని బిడలారా నీ జీవితంలో కూడా ఈ సంవత్సరములో ఆశీర్వాదం పొందాలని ఆశంద మంచిదే దేవునిని వెదకు పూర్ణ హృదయముతో పూర్ణాత్మతో దేవునిని వెదకినప్పుడు దేవుడు నీకు ప్రత్యక్షం అవుతారు ఆయన నిన్ను నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తారు దేవుడు మనలను ఆశీర్వదించినప్పుడు ఐశ్వర్యవంతులమవుతాం దేవుడు మనలను ఆశీర్వదించినప్పుడు సంతానాభివృద్ధి కలిగిద్ది దేవుడు మనలను ఆశీర్వదించినప్పుడు భూమిని స్వతంత్రించుకుంటాం దేవుడు మనలను ఆశీర్వదించినప్పుడు అవుతాం మన దేవుడు ఆశీర్వదించే దేవుడు ఈరోజు ఈ మాటలు వింటున్నప్పుడు దేవుని బిడలరా దేవుడు మనకు ప్రత్యక్షమైనప్పుడు మొదటిగా ఆయన చేసే పని ఆయన మనలను ఆశీర్వదిస్తాడు మరొక మాటను జాగ్రత్తగా ధ్యానం చేద్దాం ఆది కాండము ఇరవై ఆరువధ్యాయం రెండవ వచనంలో ఈ రీతిగా రాయబడి ఉంది యహోవా అతనికి ప్రత్యక్షమై నీవు ఐగుప్తుల్లోకి వెళ్ళక నేను నీతో చెప్పు దేశమందు నివసించుమో ఇసాకుతో దేవుడు మాట్లాడుతున్నాడు అబ్రహాము గారి దినాలలో వచ్చిన కరువు కాకుండా ఇసాకు దినాలలో కూడా గొప్ప కరువు వచ్చింది ఆ కరువు వచ్చినప్పుడు ఇసాకు గారు అనుకున్నాడు ఐగుప్తులోనికి వెళదామని ఆ రాత్రి దేవుడు ప్రత్యక్షమయ్యాడు ఇసాకు నువ్వు ఐగుప్తులోనికి వెళ్ళొద్దు నేను చెప్పే స్థలం ముందు నీవు ఉండు ప్రియ దేవుని బిడ్డలారా చాలా జాగ్రత్త మాటలు గమనించండి దేవుడు మనకు ప్రత్యక్షమైనప్పుడు మనం ఏం చేయాలో ప్రభు మనతో మాట్లాడతారు మనం ఏం చేయాలో ఏది చేస్తే మనకు మేలో ఏది చేస్తే మనకు ఆశీర్వాదమో మనం ఎలా ఉండాలో మనం ఏం చేయాలో దేవుడే మనకు బోధిస్తారు ఈరోజు ఈ మాటలు ప్రియ దేవుని బిడ్డలారా నీ కుటుంబం ఆశీర్వదించబడాలి నువ్వు చేసే పని సఫలమవ్వాలి నువ్వు మేలు పొందుకోవాలి అని అంటే నువ్వు మనుషుల మాటలు కాదు దేవుని మాట కొరకు కనిపెట్టు దేవుడు నీతో మాట్లాడతాడు ఎందుకనగా మరియ దేవుని దూత ప్రత్యక్షమైంది మరియతో మాట్లాడింది యోసేబు దగ్గరకు దేవుని ప్రత్యక్షం ప్రత్యక్షమైంది యోసేబు ఏం చేయాలో యోసేబుకు చెప్పింది గొర్రెల కాపరులకు దేవుని దూత ప్రత్యక్షం అయ్యింది గొర్రెల కాపరులు ఏం చేయాలో దేవుని దూత చెప్పింది జ్ఞానులు ఏసయ్యను దర్శించిన తరువాత దేవుడు వారిని దర్శించాడు ప్రత్యక్షమై వారితో మాట్లాడారు వారు ఏం చేయాలో వారు ఏ మార్గంలో వెళ్లాలో ప్రభు వారికి బోధించారు ఈరోజు ప్రియ దేవుని పడిలారా ఆయన మనకు ప్రత్యక్షమైనప్పుడు మనం ఏం చేయాలో ఆయన మనకు నేర్పిస్తారు మరొక మాట రెండవ దిన వృత్తాంతాల గ్రంథం పదిహేను అధ్యాయం పదిహేను వచనంలో రాయబడి ఉంది ఆ యూధ ప్రజలట పూర్ణ హృదయముతో పూర్ణ మనస్సుతో ఆయనను వెతకరట అలా వెదుకుట ద్వారా యహోవా వారికి యుద్ధములు లేకుండా దేశమునకు దేవుడు నెమ్మదిని కలుగజేసెను ఈ రోజు ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడలారా ఆయన మనకు ప్రత్యక్షమైనప్పుడు నెమ్మదిని కలుగ చేస్తారు కనుక ప్రియ దేవుని బిడలారా దేవుడు మీకు మీ బిడలకు మీ కుటుంబానికి ప్రత్యక్షమగునట్లుగా ఆయన వెదకండి పూర్ణ హృదయముతో పూర్ణాత్మతో ప్రభుని స్థుతించండి ఆయన ఆశీర్వాదాలు పొందుకొనండి దేవుడి మాటలను దీవించనుగాక ఆమెను ప్రార్థన చేస్తాను తలలు ఉంచండి కళ్ళు మూసుకొనండి మహాపరిశుద్ధుడును ప్రేమ కలిగిన మా నీకు వందినాను అయ్యా నిన్ను వెతికినప్పుడు నువ్వు ప్రత్యక్షమయ్యే దేవుడివి ఎవరికైతే ప్రత్యక్షం అవుతావో వారిని ఆశీర్వదిస్తావని ఎవరికైతే ప్రత్యక్షం అవుతావో వారికి నెమ్మది కలుగజేస్తావని ఎవరికైతే ప్రత్యక్షం అవుతావో అయ్యా వారి జీవితంలో నువ్వు వారు ఏం చేయాలో నువ్వు బోధిస్తావని నీ వాక్యం ద్వారా మేము నేర్చుకున్నాం ఎంతమంది బిడ్డలైతే ఈ వాగ్దానాన్ని చూస్తున్నారు అయా వారికి మీరు ప్రత్యక్షం అవ్వండి వారు నిన్ను వెదికే వారిగా ఆరాధించేవారిగా వారిగా ఆరాధించే వారిగా నీ వైపు చూచినప్పుడు వారి కుటుంబములో నీ కార్యములు మీరు జరిగించమని ప్రార్థన చేస్తున్నాను సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరు మాత్రమే పొందుకొనమని అయా నీ బిడలు దీవించండి అయా నీ బిడలు అయా ఈ సంవత్సరములో నువ్వు ఆశీర్వదిస్తావని ఆశతో నీ వైపు చూస్తున్నారు ఆశ కలిగిన ప్రాణమును తృప్తిపరిచే మా పరమ తండ్రి నీ బిడ్డల ఆశను మీరు తీర్చమని ఏసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామం పేరట ప్రార్థన చేసి అడిగి పొందుకుని ఉన్నాము తండ్రి మన ఆయన కృప మీకు తోడుగా ఉండి నడిపించునుగాక ఆ మీజ పుట్టినరోజు మరియు పెళ్లి రోజు జరుపుకుంటున్న వారికి శీసలి మన చర్చి తరఫున మా కుటుంబ పక్షముగా మీకు శుభాలు తెలియపరుస్తున్నాం మే గాడ్ బ్లెస్ యూ దేవుడు మీకు తోడుగా ఉండి మిమ్మల్ని ఆశీర్వదించునుగాక దయచేసి గమనించండి మీ కొరకును మీ కుటుంబం కొరకును దేవుడు మిమ్మలను పరచాలని నిత్యము మేము ప్రార్థన చేస్తున్నాం ఏమైనా ప్రార్థన అవసరతలు ఉన్న ఎడలా ఈ స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి ఫోన్ చేసి తెలియపరచండి ప్రియ దేవుని బిడ్డలారా అనుదిన మన్నా అనే ఈ వర్తమానాలు మీ స్నేహితులకు మీ బంధువులకు కూడా షేర్ చేయండి మన్నా చర్చ్ సీసలి అనే ఈ యూట్యూబ్ ఛానళ్లను సబ్స్క్రైబ్ చేయండి అందరికీ వందన देव